సో ఇప్పుడు రీసెంట్ jagan గారిపై దాడి జరిగింది, అయితే ఒక అతను కొట్టారు. సో మీకు ఎలా అనిపించింది? అలా చేయడం కరెక్ట్ అనుకుంటున్నా? దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఇప్పుడు మారి jagan ఇప్పుడు దాకా వచ్చాడు, ఫస్ట్ లో కోడి కత్తి డ్రామా ఒకటి, ఇప్పుడు ఎలక్షన్లు వచ్చినాయి కాబట్టి రాయి దెబ్బ. మీది రెండింటికి తేడా ఏముంది? jagan ఇప్పుడు గెలిచిన కాడి నుంచి ఇప్పుడు దాకా ఒక్కసారి వచ్చాడు బయటికి.
ఉమ్,
రాజధాని అన్నాడు, రాజధాని ఎడిపోయింది?
ఉమ్,
అంతే కదా మరి.
ఉమ్,
రాజధాని లేదు, మూడు రాజధాని అన్నాడు. ఒక రాష్ట్రానికి మూడు రాజధానులు ఉండడం అవసరమా?
ఉమ్.
ఒకటి బాబు గారు పెట్టారు, అదే కంటిన్యూ చేస్తే సరిపోయేదిగా. ఇప్పుడు మనం తుళ్ళూరు అటువైపు వెళ్ళాం అనుకోండి, ఒకసారి విజిట్ చేయండి మీరు వెళ్ళినప్పుడు, అటు వెళ్ళి చూస్తుంటే మీ మనసుకు బాధాకరంగా ఉండిద్ది.
ఓకే.
ఎందుకంటే అన్ని వేల ఎకరాలు బాబు డెవలప్ చేసిన మొత్తం కూడాను వేస్ట్ అయిపోయినాయి.
ఓకే. సో ఓవరాల్ గా ఒక మాటలో నెక్స్ట్ సీఎం ఎవరు అనుకుంటున్నారు?
నో డౌట్ అండి, చంద్రబాబు నాయుడు గారు
సో గ్లోబల్ సమ్మిట్ నుంచి 13 లక్షల కోట్లు తీసుకొచ్చామన్నారు కదా jagan గారు, నిజంగానే వచ్చాయనుకుంటున్నారా ఆంధ్ర రాష్ట్రానికి?
వస్తే ఇవ్వాలి కదా.
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ లో ఎలక్షన్స్ ఉన్నాయి కొద్ది రోజుల్లో, మరి ఏ పార్టీ గవర్నమెంట్ ఫామ్ చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారు మీరు?
ఇప్పుడున్న పరిస్థితుల్లో మీరు చూస్తున్నారు ycp పాలన ఎలా ఉందో.
ఉమ్.
ఇలా అలా అయితే కుదరదు, కానీ వచ్చే ఎన్నికల్లో TDP రావాల్సిందిగా కోరుతున్నాను నేనైతే.
ఎందుకు TDP అనుకుంటున్నారు బ్రో మీరు?
ఇప్పుడు మన రాష్ట్రంలో మీరు చూసుకుంటే అభివృద్ధి లేదు, సంక్షేమ పథకాలు ఇచ్చారు, అది ఇచ్చారు కాబట్టి ఓకే, మరి డెవలప్మెంట్ లేకుండా పోయింది. మన రాష్ట్రం ముందుకు నడవాలంటే కావాల్సిన డెవలప్మెంట్ మనకి.
ఓకే. అంటే ఒక రాష్ట్రంలో ఆర్బీఐ కార్యాలయం లేకపోవడంపై మీ అభిప్రాయం ఏంటి?
దీనికి ఆర్బీఐ కాబట్టి డెవలప్మెంట్ కాన్సెప్ట్ చేసేసింది. ఇంకా చంద్రబాబు నాయుడు గారు అలా వెళ్ళిపోయారు, చిన్న వాళ్ళని చూసి చూడకుండా అలా.
ఓకే. సో ఇప్పుడు చంద్రబాబు గారి నాయుడు గారి పరిపాలనలో చూసుకుంటే 2014 నుంచి 19 వరకు కరెంట్ బిల్లులు 500 వచ్చేది. ఇప్పుడు 1500 నుంచి 2000 వస్తున్నాయి jagan గారి పరిపాలనలో. సో మీకు ఎలా అనిపిస్తుంది మరి దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఇది ఏముండదండి డబ్బులు తినడానికి, ఇంకేముంది.
ఆ,
మన వచ్చిన ఫస్ట్ లో చూసారు మీరు, కరెంట్ బిల్లులు తగ్గిస్తాం, అది తగ్గిస్తాం, ఇది తగ్గిస్తాం అన్నారు.
ఉమ్,
మెగా డిఎస్సి అన్నారు, అదన్నారు, ఇది అన్నారు.
ఉమ్, ఉమ్.
ఏముంది ఇప్పుడు? మెగా డిఎస్సి తీసుకెళ్లి క్వార్టర్ బాటిల్ పెట్టారు.
ఓకే. ఇప్పుడు jagan గారు మళ్ళీ గెలిస్తే వాలంటీర్ వ్యవస్థపై నా మొదటి సంతకం అంటున్నారు. అదే చంద్రబాబు నాయుడు గారు వస్తే మెగా డిఎస్ పై నా మొదటి సంతకం చేస్తా అంటున్నారు కదా. సో దాన్ని మీరు ఎలా చూస్తారు? దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఏదంటే వాలంటీర్ ఉన్నా కూడా మనకి ఒక రకంగా మంచిదే.
ఉమ్,
ప్రతి ప్రతి ఇంటికి కూడా వాలంటీర్లు ఉండాలి. వాలంటీర్లు వచ్చి తీసుకుంటారు, నడవలేని వాళ్ళు ఉంటారు, వృద్ధులు ఉంటారు, వాళ్ళ ఇంటికి వెళ్ళి చేయడం మంచిదే మనకి.
ఉమ్. ఓకే.
దీనిపై చంద్రబాబు నాయుడు గారు కూడా ఉన్నదాన్ని శాలరీస్ 10,000 పైగా పెంచుతా ఉన్నారు మనకి.
ఓకే. అంటే వాళ్ళు 10,000 అంటే jagan గారు బానిసలాగా వాడుకుని 5,000 ఇచ్చారు. ఈసారి నేను 10,000 ఇచ్చి వాళ్ళని ఆదుకుంటా అని చెప్తున్నారు కదా. సో మీకు ఎలా అనిపిస్తుంది ఆ వాడు?
అది మంచిదే కదా, 10,000 ఇస్తే వాళ్ళకి, వాళ్ళు కూడా బాగుపడతారు.
ఉమ్.
ఇది
ఇప్పుడు సూపర్ 6 పథకాలు పెట్టారు కదా చంద్రబాబు నాయుడు గారు, సో మీకు ఎలా అనిపించాయి?
ఇవ్వడం అంటే ఇప్పుడు దాకా మన రాష్ట్రంలో ఎవరైతే చేయలే అలాంటివి.
ఉమ్.
మన బాబు గారు bjp కానీ janasena కానీ కలిశారు కాబట్టి ఇప్పుడు నుంచి కొద్దిగా మారిద్దని నా ఒపీనియన్.
ఓకే.